ఈరోజు కోరుకొండ మండలం రాజానగరం నియోజకవర్గం ప్రజలు, అలాగే శ్రీరంగపట్నం గ్రామ ప్రజలు చూపించినటువంటి అభిమానానికి తెలుగుదేశం పార్టీలో ఉన్న అటువంటి అవకాశం నాకు ఎన్నాళ్ళు భగవంతుడు ఇవ్వబట్టే ఈ అభిమానం నాకు దక్కిందని కోరుకుంటున్నాను. ఏం చేతంటే ఒకే పార్టీలో ఉండి ఒకే నాయకత్వం కింద గ్రామాన్ని, మండలాన్ని, అలాగే నియోజకవర్గంలో కూడా నేనంటూ గుర్తింపు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీలో నాగేశ్వరరావు గారు అంటే గుర్తింపు ఉండబట్టి పార్టీకి విధేయుడిగా ఆయన ఉన్నాడు కాబట్టి అప్పుడు ఇప్పుడు కూడా పార్టీ నా పట్ల చూపిస్తున్నటువంటి అభిమానం, అలాగే మా ఇన్ఛార్జి బొడ్డు వెంకటరామ చౌదరి గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు, బీజేపీ నీరుకొండ వీరన్న చౌదరి గారు, అంతేకాకుండా రాష్ట్ర నాయకత్వం అటు చంద్రబాబు నాయుడు గారు మా నాయకుడైనా, అలాగే పవన్ కళ్యాణ్ గారు యూత్ జనసేన అధ్యక్షుడైనా, అలాగే బీజేపీ పురంధేశ్వరి గారు ఆధ్వర్యంలో అందరూ కూడా ఐకమత్యంగా కలిసిమెలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకెళ్ళటమే కాకుండా సమన్వయంతో ఎన్డీఏ కూటమి అంటే రాజానగరాన్ని చూసి నేర్చుకోవాలి అన్న అభిప్రాయం వచ్చేలాగా ఎక్కడా కాంట్రవర్సీ లేకుండా మూడు పార్టీలు కలిపి సమైక్యతగా నడవటం అనేది చాలా గర్వించదగ్గ విషయం. ఈవేళ నాకు దక్కిన ఈ గౌరవం నాది కాదు, ఇది మీ అందరిది. ఇది మీరందరూ నా వెనకాతలు ఉండబట్టే నాకు ఈవేళ ఈ గుర్తింపు ఉంది. ఆనాడు ఈనాడు ఏనాడు కూడా ప్రజలు మీరందరూ నాతోటి ఉంటున్నారు, నేను మీతోటి ఉంటున్నాను. ఈ ప్రేమను ఇంకా పెంచాలని చెప్పి భగవంతుడిని కోరుకుంటున్నాం. ఇంచేత అనేక కార్యక్రమాలు మీ అండతో చేయగలిగాం. ఇప్పుడు కూడా ఆనాడు మనకి రాజమండ్రి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఐదు నియోజకవర్గాల పోస్టు ఎన్నో పోరాటాల్లో ఆనాడు నాకు ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు లేడీ రిజర్వేషన్లో నా భార్య అయినటువంటి వెంకటరమణమ్మ గారికి మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇవ్వటం తెలుగుదేశం పార్టీకి, అలాగే ఎన్డీఏ కూటమికి, అలాగే మన ఇన్ఛార్జ్ బొడ్డు వెంకటరామ చౌదరి గారికి, అలాగే మన ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, బీజేపీ నీరుకొండ వీరన్న చౌదరి గారికి కూడా కృతజ్ఞతాభావం తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏం చేత ఏ నాయకుడైనా ఒక నీటి బొట్టే సముద్రం అవుద్ది, ఒక నీటి బొట్టే మహానది అవుద్ది. అలాగే నేను చాలా చిన్న స్థాయి కార్యకర్తని, చిన్న స్థాయి కార్యకర్తనే గ్రామం నుంచి వార్డు నుంచి ఈ స్థాయికి ఎదిగానంటే నేను చాలా గర్విస్తున్నాను. ఏం చేత తెలుగుదేశం పార్టీలో ఉండబట్టే నాకు ఈ అవకాశం వచ్చింది. ఈ పేరు తెచ్చుకుంటే అవకాశం తెలుగుదేశం పార్టీ కల్పించింది. బడుగు బలహీన వర్గాలకి నాయకత్వం ఇచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది మనం ఆనాడు ఈనాడు ఎప్పుడూ మర్చిపోకూడదు. ఈవేళ ఎంతమంది నాయకులను తయారయ్యామంటే నాయకుల్ని బీసీలు నాయకులుగా, సర్పంచులుగా, ఎంపీపీలుగా, జడ్పీటీసీలుగా, మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా అవగలిగా ఉంటే తెలుగుదేశం పార్టీ రాబట్టే బలహీన వర్గాలకు అధికారం వచ్చింది. బలహీన వర్గాలు ఈవేళ ఆమోదయోగ్యమైన పదవుల్లో ఉండటానికి కారణమైనటువంటి తెలుగుదేశం పార్టీకి, ఈ నాయకత్వానికి ఆనాడు ఈనాడు రుణపడి ఉంటానని మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలా కాదు.
ఆ.